చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గంలో వైసార్సీపీ అభ్యర్థి సునీల్ కుమార్ సార్వత్రిక ఎన్నికల్లో ఖచ్చితంగా గెలుస్తారు అంటూ కాణిపాకం సర్పంచ్ శాంతిసాగర్ రెడ్డి తెలియజేశారు నియోజకవర్గ స్థాయి సమావేశాన్ని నిర్వహించారు వైసార్సిపి ప్రభుత్వం గత ఐదు సంవత్సరాలుగా సంక్షేమ పథకాలను అన్ని సామాజిక వర్గాలకు కుల మతాలకు అతీతంగా పంపిణీ చేసిందని సచివాలయ వ్యవస్థ ద్వారా పథకాలు నేరుగా ప్రజల ఖాతాలకు అందాయని ఈ నేపథ్యంలో ప్రజలు వైసీపీ పక్షాన ఉన్నారని తెలియజేశారు రానున్న ఎన్నికల్లో ఖచ్చితంగా వైసీపీ ప్రభుత్వాన్ని గెలిపించుకొని సునీల్ కుమార్ అభ్యర్థి కాలనీలో బలపరుస్తామని తెలియజేశారు సీనియర్ నాయకులు చిన్నారెడ్డి మాట్లాడుతూ వైసీపీ అధిష్టానం సూచనల మేరకు క్షేత్రస్థాయిలో ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని వేగవంతంగా చేపట్టనున్నారు అలాగే సంక్షేమ పథకాలు పొందిన ప్రజలందరూ కూడా వైసీపీ ప్రభుత్వానికి ఓటు వేయాలని విన్నవించారు ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు తదితరులు పాల్గొన్నారు కాణిపాక్ సర్పంచ్ కాణిపాక్ సార్ గారు మాట్లాడుతున్నాను గత ఐదు సంవత్సరాలలో మన ప్రభుత్వం వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారి మనం ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి అనేక పథకాలు అమలు అవుతూ మేనిఫెస్టోలో చెప్పిన నవరత్నంతో పాటు మరి అన్ని పథకాలు ఎన్నో పథకాలు అమలుపరిచి తొంభై తొమ్మిది పర్సె పర్సెంట్ మేనిఫెస్టోలో అన్ని పథకాలు అమలుపరిచిన మొదటి ప్రపంచంలోనే అనుకోవచ్చు భారతదేశంలో అయినా సరే ప్రపంచంలో అయినా సరే నైంటీ నైన్ పర్సెంట్ అమలు పరిచిన మొట్టమొదటి ముఖ్యమంత్రిగా అధికారులు ఇచ్చినారైనా అదే కాకుండా ముప్పై రెండు లక్షల హౌసులు ఇల్లు పట్టాలు ఇచ్చి మూల మద్ద పేద పార్టీలకు అతీతంగా మొదటి సీఎం ఎవరికి అతీతంగా ఇచ్చి అందరికీ సమన్వయం చేస్తున్నారు అదేవిధంగా నాడు నేడు అనే ప్రోగ్రాంలో హాస్పిటల్స్ కానీ స్కూల్స్ కానీ పేదవానికి మంచి ఎడ్యుకేషన్ ఇచ్చి ఆరోగ్యం అన్ని ఇచ్చి భవిష్యత్తులో వాళ్ళు చదువుకొని వాళ్ళ ఫ్యామిలీ తండ్రి ఫ్యామిలీ అభివృద్ధి చెంది గ్రామీణ అభివృద్ధి చెంది అంటే భారత మన ఇండియా రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి చెందాలి అని ఆంధ్రప్రదేశ్ నాకు చోరికా ఇంకా చెప్పిన పథకాలు కూడా చేసి ఆసరా ఏమి అమలు ఏమి చేయూత్ ఏమి చెప్తే మనకు కూడా మనకే తెలియదు అన్ని పథకాలు అమలు పరిచయం ముఖ్యమంత్రి అలా నాకు మంచి జరిగితేనే మీ ఇంటికి ప్రతి ఇంటికి మంచి జరిగితేనే మీరు ఓటేయండి అని చెప్పిన మొట్టమొదటి బీసీకు ఎక్కడైనా సరే బీసీలో ముఖ్యంగా యాదవ కమ్యూనిటీకి కానీ మన దాని ప్రాధాన్యత గుర్తించి వాళ్ళకి ఎన్ని సీట్లు అందరికీ సమన్యాయం చేసినా మన మొదటి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారు అటువంటి అదేవిధంగా కాణిపా గ్రామంలో కూడా నేను అదేవిధంగా ఆయన విశ్లేషణతో పార్టీలకు అత్యంతంగానే ఈ విధంగా అందరికీ పట్టాలు ఇచ్చినప్పుడు కానీ ఈవెన్ తెలుగుదేశం అంతా నేను మన వాళ్ళు ఎందుకు ఇస్తారు అని చెప్తే కూడా లేదు అటువంటి వీలు కాదు మనం సమన్యాయం చేయాలని లాటరీ పద్ధతులు ఎక్కడా లేదు లాటరీ పద్ధతులు ఐరాల మండలకు ఎక్కువమైన పట్టాలు రెండు వందల డెబ్బై నాలుగు పట్టాలు ఇచ్చిన దాంట్లో ఇప్పుడు కాణిపాకం పట్టాలు కానీ అందరూ కోరుకుంటారు కాణిపాకం చూసిన చల్లనేసి కృష్ణపరస్వతి వినాయక ఆశీర్వాదం ఉండాలని చాలామంది కోరుకుంటారు అటువంటి చోట రెండు వందల డెబ్బై నాలుగు పట్టాలు ఇచ్చి అందరికి సమయాన్ని ఇప్పుడు చెప్పాలండి ఎవరైనా కాంటిపా గ్రామంలో టీడీపీ వాళ్ళు అంటారు కదా ఎన్ని పట్టాలు తీసుకుంటారు వాళ్ళకి నేను చూ నిరూపిస్తాను ఎంత లాటలు వేసినా దానివల్ల నేను కూడా న్యాయం చేయలేకపోయినా మా లీడర్లు కొంతమందికి వాళ్ళు చాలామంది నిరుచేస్తుంటాం అది కూడా నేను ఏం చెప్పలే ఫ్యూచర్ మనం చేస్తాం వాళ్ళకంత న్యాయం చేస్తాం అని వేరే జాగాలో దూరంగా పట్టాలు వస్తే వాళ్ళకి షిఫ్ట్ చేయటం కానీ ఇవన్నీ చెప్పుకున్నారు విషయం సరే అదే ఇన్స్పిరేషన్తో నేను అదేవిధంగా పరంగా మా గ్రానిపగ్రామం బీసీ సామాజిక వర్గము ఎస్సీ మాకు సంబంధించిన మేము అగ్రకుణాలు కొంతమంది ఉంటా కూడా మా నాయన కాలం నుంచి వాళ్ళే ఒక లీడర్గా ఎన్నుకొని వాళ్ళ ఆధ్వర్యంలోనే నాయన కూడా లీడర్ అయినారు మా బీసీలో అదేవిధంగా మా ఫీసర్ అంతా వాళ్ళు సమన్వయం చేస్తూ నాకు ఇక్కడ బెంగళూరు నుంచి ఇక్కడ ఉండాలని అవసరం లేదు నా స్వార్థం ఏం ఎంతో లాస్ అవుతున్నాను ముద్దులపొట్టు నియోజకవర్గంలో మన ప్రేత నేత మన ముఖ్యమంత్రి గారు సంక్షేమ పథకాలు మనకు ప్రతి ఒక్క జాతి మతము అని చూడకుండా అందరికీ సమానంగా అందించారు ఈరోజు ఎలక్షన్ వచ్చింది ఈ ఎలక్షన్లో కూడా మన సునీల్ కుమార్ గారిని అభ్యర్థిగా మన జగన్మోహన్ రెడ్డి గారు దించారు ఈరోజు ఎక్కడికి పో జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు అందిస్తున్న ఫలితమే జగ సునీల్ కుమార్ని ఇంచుమించు ఒక యాభై వేల ఓట్లతో గెలిపిస్తారని మా నమ్మకం అదే మాదిరినే కాణిపాకంలో కూడా శాంతి సాకర్ రెడ్డి సర్పంచ్ గారు ఆయన ఆధ్వర్యంలో కూడా ఇంతమంది ఇంత భారీగా ర్యాలీ చేసేదానికి వస్తున్నారంటే ఆయన బెంగళూరు నుంచి వచ్చి ఈడ ప్రజలకు కూడా చొరవ తీసుకొని ఇంత